ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హీరో కన్నా హీరోయిన్లే చాలా క్రేజ్ ఉండబోతుంది అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న S S M B twenty nine super star Mahesh Babu హీరోగా నటిస్తున్న ఈ సినిమా టాలీవుడ్ నుంచి తొలి పాన్ ఇండియా చిత్రంగా చరిత్ర సృష్టించనుందట. దాదాపుగా వంద కోట్లకు పైగా భారీ బడ్జెట్తో, తరంగణాలతో, హైటెక్నికల్ వాల్యూస్తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు రాజమౌళి. వీలైనంత త్వరగా చిత్రీకరణ పూర్తి చేసి సినిమాను విడుదల చేయాలని రాజమౌళి పట్టుదల. అయితే రాజమౌళి సినిమా అంటే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పూర్తవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో అన్న ముద్ర మాత్రం ఉంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనుకున్నప్పుడే రెండు నుంచి మూడేళ్ళు టార్గెట్ పెట్టుకున్నారట జక్కన్న. దీనిని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నాటికి సినిమా రిలీజ్ చేయాలని ప్లానింగ్ ప్రకారం షూట్ చేస్తూ ఉన్నారు. అలాగే బాహుబలి మాదిరిగా రెండు పార్టులు కన్నా సినిమాను రిలీజ్ చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఏడులో ఒక పార్టు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరొక పార్టు విడుదల చేస్తారని ఫిలిం నగర్లో చర్చలు జరుగుతున్నాయి. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని రెండు భాగాలుగా తీసుకురావాలన్న ఉద్దేశం రాజమౌళికి లేదని మరో వర్గం వాదన. మరి ఎక్కువగా సాగదీయకుండా సూటిగా సుత్తి లేకుండా తాను చెప్పాలనుకున్నది చెప్పేస్తున్నాడని, బా భారీ యాక్షన్, అదే సమయంలో భారీ యాక్షన్ సీక్వెన్లు, గూస్ బంప్స్ తెప్పించే ఎలివేషన్స్ ఈ చిత్రంలో కూడా దండిగా ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వర్కింగ్ టైటిల్తో సెట్స్ మీదకి వెళ్ళిన ఈ భారీ చిత్రం గురించి సోషల్ మీడియాలో రకరకాల కథనాలు కూడా ట్రెండీగానే అవుతున్నాయి. ముఖ్యంగా నటీనటుల గురించి అవుతున్నాయట.